Andhra Pradesh కు మరో ముప్పు పొంచి ఉంది. ఇప్పటికే కురిసిన వర్షాలతో రాష్ట్రం అతలాకుతలమైంది. వరదలతో ఉలిక్కిపడింది. ఈ పరిస్థితుల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న సమయంలో వాతావరణ శాఖ మరో బాంబు పేల్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేడు వాయుగుండంగా మారే అవకాశం ఉందని హెచ్చరించింది. దీని కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. అరేబియా సముద్రంలో గాలి వేగం గంటకు 30 కిలోమీటర్లుగా ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం గంటకు 15 నుంచి 25 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. దీంతో వరదల నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న విజయవాడ ప్రజలను ఈ వార్త మరింత భయాందోళనకు గురిచేస్తోంది. ఇక విజయవాడకు మరో ముప్పు పొంచి ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు ఏపీ వ్యాప్తంగా కూడా అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారిందని చెప్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి రవిచంద్ మనకు అందుబాటులో ఉన్నారు. రవిచంద్, విజయచంద్రన్,
ఆంధ్రప్రదేశ్లో వర్షాలకు 5 జిల్లాల్లో రెడ్ అలర్ట్ వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఈ 5 జిల్లాలను మనం ఒకసారి పరిశీలిస్తే వచ్చే 24 గంటల్లో ఏపీలో ఉన్నటువంటి 5 జిల్లాల్లో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఐఎండీ చెప్పడం జరిగింది. అల్లూరి సీతారామ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలో అత్యధిక వర్షపాతాలు నమోదవుతాయని చెప్పేసి వాతావరణ శాఖ స్పష్టం చేయడం జరిగింది. వీటితో పాటు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, విశాఖ, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. 5 జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేయడంతో పాటు ఈ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అంతేకాకుండా కృష్ణానదిలో కూడా వరద వృద్ధి రాను రాను పెరుగుదల కనిపిస్తా ఉంది. ఈ ప్రకాశం బ్యారేజ్ వద్ద కూడా ప్రస్తుతం అయితే కనుక ఒకటో ప్రమాద హెచ్చరికను జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఒకసారి ఈ కృష్ణా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఈ పలు ప్రాజెక్టుల్లో ఏ విధంగా ఆ ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఉందో ఒకసారి మనం పరిశీలిస్తే కనుక శ్రీశైలం డ్యామ్ లో ఇన్ఫ్లో 2.86, తర్వాత అవుట్ఫ్లో 3.9 లక్షల క్యూసెక్కులుగా ఉంటా ఉంది. నాగార్జున సాగర్ ఇన్ఫ్లో అవుట్ఫ్లోలు 2.99 క్యూసెక్కులుగా ఉంటుండగా పులిచింతల వద్ద ఇన్ఫ్లో 2.75 ఉండగా అవుట్ఫ్లో 2.97 ఉంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు కూడాను 3.88 క్యూసెక్కులుగా ఉంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద ఒకటో ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. ఎవరే కానీ ఈ ప్రాంతంలోకి నదుల్లోకి వెళ్లకూడదు అని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు రాను రాను మళ్ళీ అంటే గతంలో చూస్తే కనుక 12,000 క్యూసెక్కుల నుంచి కూడాను 4,000 క్యూసెక్కుల దాకా దాదాపు పడిపోయినటువంటి పరిస్థితి, మళ్ళీ కొంచెం పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పేసి అధికార యంత్రాంగం భావిస్తా ఉంది. ఈ వర్షాలు విపరీతంగా ఉన్నటువంటి నేపథ్యంలో స్కూళ్ల కంటిన్యూ కూడాను కంటిన్యూస్ గా సెలవులు ప్రకటించడం జరుగుతూ ఉంది. ఎవరే కానీ వర్షంలో అనవసరంగా తిరగకూడదు అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ వరద బాధిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు ఎప్పుడప్పుడు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అంటువ్యాధులు ప్రబలకుండా అధికార యంత్రాంగం ఒకవైపు పారిశుద్ధ్య పనులు చేయడంతో పాటు వారికి ఆహారము, అవసరమైనటువంటి మందులు వీటన్నిటి కూడాను సరఫరా చేయడం జరుగుతుంది.
Okay, right Vijayachandran.